గురుకుల పాఠశాలలో నాసిరకం కూరగాయలు సరఫరా, ఇష్టారాజ్యంగా సిబ్బంది. ముమ్మిడివరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల ఠానే లంకలో సుమారు 500 నుండి 600 విద్యార్థినులకు నిత్యం కాయగూరలు సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్ నాసిరకం సరుకు సరఫరా చేస్తున్నారని ఎస్ఎంఎస్ కమిటీ కాంట్రాక్టర్ను నిలదీశారు. వారం రోజులకు సరిపడా కూరగాయలు తీసుకొచ్చిన ముదిరిపోయిన బెండకాయలు, ఆనపకాయలు, పుచ్చిపోయిన వంకాయలు తీసుకురావడంతో మంగళవారం ఎస్ఎంఎస్ చైర్మన్ నల్ల సత్యనారాయణతో పాటు వైస్ చైర్మన్, పలువురు సభ్యులు, పేరెంట్స్ నాసిరకం కూరగాయలను వెనక్కి తీసుకెళ్లి పోవాలని నిలదీశారు. ఈ వ్యవహారంపై స్కూల్ ప్రిన్సిపాల్ గంగాభవాని మీడియా ప్రశ్నించగా పొంతన లేని సమాధానాలు చెప్పారు. గత కొంతకాలంగా మెస్లో కేర్ టేకర్లను తీసివేయడం వల్ల నెలకు ఒక టీచర్ మెస్ నిర్వహణ చేస్తున్నారు. మెస్కు వచ్చే సరుకులు నాణ్యతను పట్టించుకునే తీరిక టీచర్లకు లేకపోవడం కూడా ఒక కారణమని పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. సమయానికి భోజనం కూడా విద్యార్థినులకు పెట్టలేకపోతున్నారని, విద్యుత్ మోటార్లు పనిచేయక వంటకు నీరు కూడా సక్రమంగా సరఫరా కావడం లేదని పేరెంట్స్ చెబుతున్నారు. గతంలో ఎస్ఎంఎస్ కమిటీ చైర్మన్తో పాటు సభ్యులు మెస్లో భోజనం సక్రమంగా ఉందా లేదనేది తనిఖీలు చేసేవారని, ప్రస్తుతం ఉన్న కమిటీ సభ్యుల్ని కూడా స్కూల్లోనికి పంపడం లేదని పలువురు సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ ప్రిన్సిపల్ సైతం మెస్లో పర్యవేక్షణ లేదని, స్కూల్ చైర్మన్ కు ప్రిన్సిపల్ కు మధ్య సయోధ్య లేకపోవడం కూడా సిబ్బందికి ఇష్టారాజ్యంగా మారిందని పేరెంట్స్ బాహటంగా ఆరోపిస్తున్నారు. గతంలో స్పోర్ట్స్ కు వెళ్లి విజేతలైన వారి మెమెంటోలు రోడ్లపై ఒక అపరిచిత వ్యక్తితో ఫోటోలు తీయించిన పీఈటీపై అధికారులు చర్యలు తీసుకోకపోవడం మిగతా సిబ్బందికి ఇష్టారాజ్యంగా మారిందని పలువురు పేరెంట్స్ తీవ్ర ఆరోపణ చేస్తున్నారు. స్కూల్ టీచర్స్ స్థానికంగా లేకపోయినప్పటికీ సమయానికి రావడం లేదని ఆరోపణలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు సంబంధించి పర్మనెంట్ డీసీఓ లేకపోవడం, ఇన్ఛార్జ్ డీసీఓ మీదే నిర్వహణ ఉండడం కారణంగా పాఠశాలలో మౌలిక సౌకర్యాలు కల్పించడంలో విఫలమవుతున్నారని పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. అనేక గురుకుల పాఠశాలలో పర్మనెంట్ ప్రిన్సిపాల్ కూడా లేకపోవడం ఎస్సీ గురుకులాలపై వివక్ష కదా అని ప్రభుత్వం తీరును పలు దళిత సంఘాలు ఆరోపిస్తున్నాయి. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నాడు నేడులో మంజూరైన త్రాగునీరు వాటర్ ప్లాంట్ రిపేర్ చేయడానికి కూడా నోచుకోలేదని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు బాహటంగా ఆరోపిస్తున్నారు. ఉన్నత స్థాయి అధికారులు కూడా గురుకుల పాఠశాలలపై చిన్నచూపు చూడడం, కనీసం తనిఖీలు లేకపోవడం సిబ్బంది ఇష్టారాజ్యంగా ఉందని పలువురు పేరెంట్స్ బాహటంగా విమర్శిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరానికి అన్ని గురుకుల పాఠశాలలను మౌలిక వసతులు కల్పించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు.
ఏ రోజు ఆ రోజే వచ్చి చెప్తాను కానీ మీరు కూడా మీకు పిల్లలు ఉన్నారు.
మీరు ఒక యోగ చూస్తారు కదా, మీరు డైలీ బెండకాయ కుక్కుపోయి పెడతారు అని అనుకుంటాను బెండకాయ.
ఏంటి మేడం ఇది?
అయిపోయింది.
కూరగాయలు వచ్చింది, అందులో మంచిగా తీసుకుంటారండి.
నేను రానండి ఎదురు.
మంచి తీసుకోవడం కాదు, మంచి తీసుకుంటాం.
అంటే దూరం కదా, నడుచుకుంటూ రావాలి కదా.
వచ్చినప్పుడు నేను అన్నానండి, అక్కడి నుంచి నెంబర్స్ ఉంటే ఫోన్ చేయండి.
5 వారం ఎలా ఉన్నాయి?
ఇక్కడ బెండకాయలు.
బెండకాయలు
వంకాయ కుళ్ళిపోయి అన్న మొత్తం.
కిరాణా ఆ కులిపోయిన వెళ్తాయి.
ఇవి అన్ని కూలిపోయి ఇంకా మొత్తం.
మరి అంతలా కులిపో అయినా అలాగే వేసేసారు, అలాగే వేసేసారు కింద.
మరి బస్తాతో
అరటిపళ్ళు తాళం వేసారు, అరటిపళ్ళు తాళం వేసారు, లోపల వేసారు, అటుకెళ్ళి తాళం వేసారు పచ్చి అటుకెళ్ళి.
తాళం ఫోటోలు తీసుకో.
అరటిపళ్ళు దాచేయరు చూడు, అరటికాయ పచ్చిపళ్ళు.
బస్తాతో ఉన్నా కూడా కుళ్ళిపోతాయి కదా సార్, ఎండకు వేడైపోతాయి కదా.
కులిపోలు కింద
బెండకాయలు
రాడు రాడు.
ఇవి అన్నీ ముదిరిపోయినాయి.
రాదు మేడం, ఇప్పుడు ఏదైనా ఏదో ఓడిపోయి ఇంకా ఓడిపోయి.
టమాటా బెండకాయ
బెండకాయ టమాటా.
వాళ్ళు తిరిగి పంపించేసి మంచి తెమ్మని చెప్పామండి. ఆ వెండర్ కూడా కాల్ చేసాం, ఇక్కడ లేను అందుబాటులో వస్తానండి అని చెప్పాం.
4 రోజులు అవుతుంది కదండి పట్టుకొచ్చాయి.
4 రోజులు కాదండి,
4 రోజులు అవుతుంది. మీ స్టాఫ్ ఒప్పుకుంటున్నారు కదండి.
కాదు సార్, మొన్న కదా వస్తారు, నిన్న ఇది ఎన్నో రోజు?
4 రోజులు అయిందంటే మీ స్టాఫ్ ఇంకా ఆట మాట్లాడింది ఉందండి.
ఇది మూడో రోజు అండి.
నా 3 మరి అంతలా పాడైపోయినా 3 రోజులు పాడైపో కదండి.
ఇది మూడో రోజు అండి. ఇప్పుడు అవి పాడైపోయినవి ఉంటారు కదండి, అవి తీసేయమని చెప్తున్నామండి.
అంతలా ఆనపకాయలు అంతలా పాడైపోవు కదండి 3 రోజులకి. 3 రోజులకి ఆనపకాయలు అంతలా పాడైపోవు కదా.
మా దగ్గరికి వచ్చి 3 రోజులు అయింది సార్, మా దగ్గర వచ్చి మూడో రోజు అయింది.
చూసుకో
అయితే అవి తీసేసి ఉండమని చెప్తున్నాం, లేదు బాగాలేదన్నారు కానీ రిటర్న్ చేసామని చెప్తున్నాను.
అంటే బాల్ తీసేసాం.
ఆ వెండర్కి రిటర్న్ కాల్ చేశాను వచ్చి
మరి బాబులో బాల్ అని తీసేస్తారు, మొత్తం బాగా తీసేస్తారు. అది ఎవరి క్లాస్ అండి?
మొత్తం తీసేసి అతనికి రాసండి.
ఎవరి క్లాస్ అండి? అది గవర్నమెంట్కే లాస్ కదా. అతని నుంచి లాస్ వస్తుందండి. అతను ఇచ్చి వెళ్ళిపోడు కదా మీకు ఇన్ని కేజీలు అని లెక్క చెప్పి.
అవునండి, ఆ లెస్ తీసేస్తాం కదా, తీసేస్తాం కదా,
ఎలా చేస్తారు మీరు? ఎలా చేస్తారు? అతను నాకు కుదరదు అంటాడు. మీరు తీసారని ఏమైనా ఉందండి?
కుదరదంటే కుదరదండి. అతను తీసేసుకుని మాకు
తీసేయరని ఏమైనా రాసిచ్చారు ఎప్పుడన్నా? ఎప్పుడైనా ఇన్ని కేజీ మీ లిస్ట్ ఉందండి? మీ లిస్ట్ ఉందా? ఇది అన్ని కేజీలు కాదు కాదు, ఇప్పుడు లిస్ట్ వేసి మీరు తగ్గించిన లిస్ట్ మీ దగ్గర ఏమైనా ఉందా?
కొత్తగా ఇస్తాడండి అతను. ఫ్రెష్ తీసుకొచ్చాం మనం.
ఇప్పుడు ఇవన్నీ ఒక 20 కేజీలు వచ్చినాయి అనుకోండి, 20 కేజీలు 10 కేజీలు పోయినాయని ఎప్పుడైనా లిస్ట్ రాసారా?
అలా ఉండదండి, ఏ రోజు ఆ రోజు, ఏ రోజు ఆ రోజే రాసుకుంటాం అంతే కదా, ఎల్లుండి ఆ రోజే
అలాగే ఉండకపోతే దానికి అర్థం ఏంటండి? అదేనండి, దానికి మీరు ఉంటుంది కదా. ఇప్పుడు మెనూ ఉంటుంది కదండి, ఇన్ని కేజీలు ఇన్ని కేజీలు ఇన్ని కేజీలే ఉంటుంది.
అవునండి,
రిటర్న్ ఇచ్చినప్పుడు కూడా రాస్తారు, ఇన్ని కేజీలు రిటర్న్ ఇస్తాను, అది రాశారు మీరు?
రాస్తామండి. ఆయన పట్టుకెళ్ళిపోయాక అతను రావాలి కదా సార్, అతను పట్టుకెళ్ళిపోతాడు, ఇప్పుడు పట్టుకెళ్ళిపోతాడు.
ఏదండి అంటే అతను ఎందుకు కట్టిపోతుంది? మీ దగ్గర కూడా ఉండాలి కదండి, మీ దగ్గర కూడా ఉండాలి కదా.
మా దగ్గర కూడా ఉంది సార్.
అది కరెక్ట్ కాదండి, అది మీ దగ్గర కూడా ఉండాలండి. ఇన్ని కేజీలు వచ్చింది, ఇన్ని కేజీలు రిటర్న్ ఇచ్చామనేది చెప్పాలి కదా మీరు.
అవును సార్, అతను రానివ్వండి. అతను వచ్చిన తర్వాత రిటర్న్ ఇచ్చేటప్పుడు రాస్తారు కదా, ఇన్ని కేజీలు రిటర్న్ వెళ్ళిపోతుంది అనేసి.
సరే,
అవన్నీ మేము రాయమండి. అతను తెచ్చి ఇక్కడ పెడతాడు, ఏ రోజు మేము వేయవా అదే రాస్తామండి.
అలా ఉంటుంది కదండి.
మాత్రమే కమిటీ ఇందులో స్వార్థపర రాజకీయాలు చేయడానికి రాలే, అర్థమైందా? ఇటువంటి దీంట్లో లబ్ధి పొందేలో రాలే. కానీ ఎటువంటిదైనా వచ్చి, ఎటువంటిది ఇక్కడ ఏ సమస్య వచ్చినా సరే, ఏ సమస్య పోకపోయినా సరే దాన్ని రిపేర్ చేయడమే మా బాధ్యత. అది
కమిటీ అన్నది బాధ్యతగా ఉండాలనేసి మేము ప్రతిదీ కూడా ప్రశ్నించి మాట్లాడుతున్నాం. మేము మాట్లాడేది కొంతమందికి నచ్చట్లేదు, నిజం మాట్లాడుతుంటే నచ్చట్లేదు. ఈరోజు చూడండి ఏ కాయగూరలు పెడుతున్నారో.
అలాగని ఇక్కడ ఎవరు సొంత, అలాగదు, ఎవరు సొంత డబ్బులు పెడతలేరు. అర్థమైందా మీకు?
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.